Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. బందోస్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి, ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు అటుకులను వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఈ అటుకులు, పెరుగు, సూజీ రవ్వ అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పెరుగుకు బదులు చిక్కడ మజ్జిగనైనా వేసుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ 15 నిమిషాల్లో అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోతాయి. 15 మినిట్స్ తర్వాత ఈ అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోయి వాటర్ మొత్తం పీల్ చేసి ఇంకొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ తురుమును వేసుకోవాలి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్, క్యారెట్స్ అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీన్ని పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్, క్యారెట్ తురుము అంతా పిండిలో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను వాటర్ని వేసుకున్నానండి. 1 కప్ సూజీ రవ్వ, అరకప్పు అటుకులు, 1 కప్ పెరుగు, 1.5 కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే బందోస్ని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద మనం పోపు దినుసులు వేయించుకోవడానికి ప్యాన్ పెట్టాం కదా, అదే ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని 2 లేదా 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోండి. మీకు bun dosa కొంచెం పెద్దగా కావాలంటే 3 గరిటెల పిండిని వేసుకోవచ్చు. కొంచెం చిన్నగా కావాలంటే 2 గరిటెల పిండిని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes cook చేసుకోవాలి. దీనిపైన ప్లేట్ని పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక 2-3 నిమిషాలు చిన్న మంట మీద కాల్చుకొని పక్కకు తీసేసుకోవడమే. మనం మంటను తగ్గించి ఈ బందోసని ప్రిపేర్ చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది, పిండి పిండిగా లేకుండా ఉంటుందండి. అంతే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఇన్స్టెంట్గా బందోసలు ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank for watching.